రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక్క బెల్ట్ షాప్ కూడా ఉండడానికి వీల్లేదు. ఒకవేళ ఉంటే వాటి మీద పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టండి. ఇది స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్పిన మాట. ఇప్పుడు ఆ శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చాలా సీరియస్గా ఉన్నారు. అధికారులతో కూడా ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహిస్తున్నారు. బెల్ట్ షాపులపై నిఘా మరింతగా పెంచాలి, దాడులు చేయాలి అంటూ ఎక్సైజ్ శాఖ అధికారులను ఆదేశించారు మంత్రి. ఎక్కడా బెల్ట్ దుకాణాలు కనిపించకూడదు, మద్యం సీసాలు నిజమైనవా కాదా అనేది కూడా నిర్ధారించుకోవాలి. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ఏదైతే ఉందో ఇప్పటివరకు 1.69 లక్షల మంది ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. యాప్ ద్వారా 4,60,415 సీసాలను వినియోగదారులు స్కాన్ చేశారు. ఆ శాఖ డైరెక్టర్ చామకూరి శ్రీధర్ ఈ వివరాలన్నీ చెప్పుకొచ్చారు. అంటే స్కాన్ చేశారంటే అన్ని సీసాలు తాగేశారని అర్థం. ఈ లెక్క కూడా అవుతుంది. ఇక్కడ నుంచి స్కాన్ చేయకుండా తాగిన వాళ్ళు కూడా ఉంటారు. స్కాన్ చేసుకుని తాగే వాళ్ళు ఆరోగ్యం జాగ్రత్త అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్కాన్ చేసుకుంటారు. దాన్ని బట్టి కూడా ఒక అంచనాకు వస్తుంది, రోజుకి ఎన్ని సీసాలు సేల్ అవుతున్నాయి అనేది ఈ యాప్ ద్వారా ఈజీగా లెక్క కూడా కట్టచ్చు. షాపులు, బార్ల వద్ద యాప్ వినియోగంపై పోస్టర్లు కూడా అంటిస్తున్నారట. మద్యం అమ్మే లైసెన్సీలు కూడా స్కాన్ చేసి ఆ తర్వాతే అమ్ముతున్నారు. నవోదయం 2.0లో భాగంగా ఇప్పటివరకు 25 జిల్లాలను నాటుసారా రహితంగా కూడా ప్రకటించారట. మరో 15 రోజుల్లో కాకినాడ జిల్లాను కూడా నాటుసారా రహితంగా మారుస్తామని చెప్పారు. నకిలీ మద్యం నివారణ దానిపై ప్రజల్లో అవగాహన కల్పించడంలో శాఖ పనితీరు పట్ల మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజల్లో అవగాహన కల్పిస్తూనే అక్రమాలకు పాల్పడే వారిపై నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కొల్లు రవీంద్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కీలక సూచనలు అయితే చేశారు. ఏది ఏమైనా బెల్ట్ షాపులు అయితే ఇక మీదట ఎక్కడా కనబడడానికి వీల్లేదు. బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం. ఒకవేళ బెల్ట్ షాపులు నిర్వహిస్తే పీడీ యాక్ట్ పెడతాము అనేది. అది నిజంగా నిజాయితీగా నిబద్ధతగా జరిగితే ఓకే, లేదు అంటే ఇక ఎందుకంటే ఇప్పటివరకు వైన్ షాపుల దగ్గర పర్మిట్ రూమ్లు ఆల్రెడీ ఇచ్చేశారు చాలా వరకు. సో ఇక బెల్ట్ షాపులు అనేది అనవసరం. లేదు బెల్ట్ షాపుల ద్వారా కూడా ఆదాయం సంపాదించుకోవాలి అంటే వైన్ షాపుల నుంచే బెల్ట్ షాపులు తయారవుతాయి, కొత్తగా ఏమి రావు కదా. అది అక్కడే నియంత్రించాలి, అంటే ఆ సిండికేట్ దగ్గరే నియంత్రించాలి. ఇప్పుడు ఎక్సైజ్ అధికారుల మీద అయితే ఆ బాధ్యత పడింది. చూద్దాం ఏం జరుగుతుంది.